చాలామంది విద్యార్థులు ఐఐటీస్, ఎన్ఐటీస్ లేదంటే దగ్గరలో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో ఎంసెట్ ద్వారా జాయిన్ అవుదామని అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఆబ్జెక్టు ఒక మంచి కాలేజ్ని సెలెక్ట్ చేసుకోవడం. మెయిన్గా మన ఫ్రెండ్ లేదంటే ఎవరికరు చెప్పారో అని కాలేజో లేదంటే బ్రాంచ్ సెలెక్ట్ చేసుకుంటే చాలా లాస్ అయితే అవుతామన్నమాట. మన కెరీర్ కూడా పనికి రాకుండా పోతుంది. ఒక మంచి బ్రాంచ్ మరియు కాలేజ్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మంచి ఈకో సిస్టమ్ ఉంటే మనకి చాలా అద్భుతంగా అవకాశాలు అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మంచి జాబ్స్ కూడా వచ్చి కెరీర్ చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఎందుకంత ఉదాహరణగా చెప్పాలంటే జేఈ మెయిన్స్ దాదాపుగా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. కానీ అందరూ సెలెక్ట్ అవుతారంటే కొంతమంది మాత్రమే సీట్ అయితే రావడం జరుగుతుంది. మరి మిగతా వాళ్ళకు కూడా ఒక చిన్న ఆశ అయితే ఉంటుందన్నమాట, మంచి కాలేజీలో చదవాలి అని, మంచి స్టాండర్డ్స్లో ఉండే కాలేజీలో చదవాలి అని ప్రతి ఒక్కరికైతే ఉంటుందన్నమాట. అసలు మంచి కాలేజ్ అంటే ఏంటి, అసలు మంచి కాలేజీలో ఉండాల్సిన కరికులం ఏంటి, ఈ క్లారిటీ అనేది ఈవెన్ పేరెంట్స్కి మరియు స్టూడెంట్స్ కూడా ఇద్దరికి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయడానికి ఒక ఫ్రీ కెరీర్ గైడెన్స్ సెషన్ అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఈ థింగ్స్ మొత్తం మీకు లైవ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఐఐటీస్లో ఆల్ ఇండియన్ నూట పంతొమ్మిదవ ర్యాంకర్ తెచ్చుకున్న శశాంక్ గారు మరియు ఫోర్బ్స్ అండర్ థర్టీలో వచ్చిన ఒక పర్సన్ మీకు ఈ సెషన్లో గైడ్ చేయడం జరుగుతుంది. మీకు రిజిస్ట్రేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేస్తాను. అందరూ తప్పకుండా రిజిస్టర్ అయితే చేసుకోండి. ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారో రిజిస్టర్ అని కామెంట్ అయితే చేయండి. మెయిన్గా మనకి ఈ సెషన్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. ఇప్పటి వరకు కొన్ని వేల మంది విద్యార్థుల్ని సక్సెస్ఫుల్గా కెరీర్ని బిల్డ్ చేసుకోవడంలో హెల్ప్ చేశారు ఈ స్పీకర్. మనకి సాటర్డే అండ్ అలాగే సండే ఉంటుందన్నమాట ఈ సెషన్. తప్పకుండా అందరూ రిజిస్టర్ అయితే చేసుకోండి. మెయిన్గా మనకి ఈ సెషన్లో ఏమని చెప్తారంటే ప్రతి ఒక్కళ్ళు చదివేది కష్టపడేది ఒక మంచి జాబ్ కోసమే కదా. బయట సిచ్యువేషన్ ఎలా ఉందంటే అసలు జాబ్స్ అయితే దొరకట్లేదు. కాలేజ్ నేర్పించే దానికి బయట ఉన్న దానికి ఇంచు కూడా సంబంధం అయితే లేదన్నమాట. సో ప్రాపర్గా కరికులం ఉన్న కాలేజీలో జాయిన్ అవ్వాలి. ఇన్ఫ్యాక్ట్ మీరు వంద శాతం మీకు మీ ఎంతో ఇవ్వడానికి రెడీగా ఉన్న కాలేజ్ ఇండస్ట్రీలో డిమాండ్స్కి కావాల్సిన కరికులం అయితే ఉండాలి కదా. సో కాలేజీలో మంచి కాలేజ్ అంటే ఏంటి, అసలు మంచి కాలేజీ ఉండాల్సిన కరికులం ఏంటి, ఇవన్నీ ఈ సెషన్లో డీటెయిల్గా చెప్తారు. సో ఫ్రీగా జాయిన్ అయ్యి తెలుసుకోండి. లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో అందరూ రిజిస్టర్ అయ్యి మనకి సండే అండ్ అలాగే సాటర్డే అటెండ్ అయితే అవ్వండి మీ పేరెంట్స్తో కూడా.